నమస్కారం. ఇవాళ ఒక మంచి మాటతో మనం ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. శత్రువు అనే ఈ మూడు అక్షరాల మాట అనగానే చాలామందికి ఎన్నో రకాల అర్థాలు, ఎన్నో రకాల అంశాలు ఈ మనిషి మెదడులో మనకి మెదులుతూ ఉంటాయి, ఎన్నో రూపాలు కథలాడుతూ ఉంటాయి.
కదా ఈ పడపడలకి పోయేది. అన్ని బట్టలు పట్టేసి.
మనం చెప్పిన పని ఎవరో మనం చెప్పి ఎవరికైనా ఒక పనిని మనం ఆదేశిస్తే ఆ పని వాళ్ళు చేయలేదని వాళ్ళ మీద మనం కోపం పెట్టుకోవచ్చు, వాళ్ళు మన శత్రువుగా చూడవచ్చు, లేదా వాళ్ళు మనకి ఏదో చిన్నది వ్యతిరేకంగా చేశారని వాళ్ళు మన శత్రువుగా చూడవచ్చు. ఇంకోటి, ఇలా ప్రతిరోజు మన దైనందిన జీవితంలో శత్రువు అనే పదానికి మిత్రుడికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో శత్రువు కూడా సమానమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే మన ఆలోచన విధానం ఇవన్నీ బయట కనిపించే శత్రువు కంటే ఒక ప్రతి మనిషిలో నాతో సహా ఎవరైనా కూడా వాళ్ళలో కూడా ఒక శత్రువు ఉంటాడు, అదే కోపం. ఆ కోపాన్ని మనం తగ్గించుకోగలిగితే, ఆ శత్రువుని మనల్ని మనం కంట్రోల్ చేసుకోగలిగితే మనకన్నా మించిన గొప్ప మిత్రుడు ఇంకెవరు ఉండరు. ఈ బయట కనిపించే శత్రువుల కంటే ఈ లోపల ఉన్న మనిషి మనల్ని పరిపరి విధాలుగా ప్రేరేపించకుండా చక్కగా సన్మార్గంలో నడిపించి మన జీవితాన్ని తద్వారా మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా చక్కగా నడిపించగలుగుతారు. ఈ శత్రుత్వం అనే భావన, శత్రువు అనే ఫీలింగ్ మనసులో మనం తీసేయగలిగితే అందరూ కూడా మనకి పాజిటివ్గా కనపడతారు. నెగిటివ్ అనే ఫీలింగ్ మనతో ఉండదని నా భావన. ఇకపోతే ఆర్టీఐ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో భీమవరం వృద్ధులాశ్రమాన్ని మేము గత 13 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. అలా అని మా దగ్గర బిగ్ షాట్ అయిన ఆస్తులు కానీ మా దగ్గర ఏమీ లేవు. మేము కామన్ మ్యాన్, సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు చెందిన మనుషులు. నా పేరు రవికుమార్, వీరి పేరు రాజు, మా స్నేహితులు. మేమిద్దరం కలిపి 13 సంవత్సరాల క్రితం ఈ వసతి భవనాన్ని తీసుకుని ఈ ఆశ్రమాన్ని స్టార్ట్ చేసాం. ఒక మనిషితో స్టార్ట్ చేసాం. అలానే వీళ్ళ పేరు చెప్పి మార్కెట్లో చందాలు వసూలు చేయటం కానీ ఇంకోటి చేయటం కానీ ఏదీ లేదు. మా కష్టమే, మాకు ఏదో కలిగి ఉన్నంతలో మేము ఎలా పెడతా ఉన్నాం. ఇవాళ మా దగ్గర 52 మంది వృద్ధులు ఉన్నారు. ఇవాళ ఇద్దరు పిల్లల్ని పెంచడానికి చాలామంది మొగ్గలేసేస్తూ ఉంటారు, తలకిందులుగా తపస్సు చేస్తూ ఉంటారు. 50 మంది మాటల రకరకాల ఆలోచనలు, రకరకాల. మా దగ్గర ఉన్న ఈ డినామినేషన్ చూస్తే చాలా అగ్రికల్చర్ లేబర్ ఆ దిగువ స్థాయి ఉన్న ప్రజలను మేము పెట్టుకున్నాం. 1-2 కార్యక్రమాలు మంచాల్లో అయిపోయినా కూడా మేము ఇట్లా మేము సహకరి వాళ్ళు చేస్తూ ఉంటాం. మెడికల్ కూడా మాకు ఉన్నంతలో మేము ఒక డాక్టర్ని ఎంగేజ్ చేసుకున్నాం. ఆర్ఎంపీ డాక్టర్ గారు ఈ తాడేరు అనే ఊర్లో ఆయన వస్తారు ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఆయన ఖాళీ ఉన్న సమయాల్లో వచ్చి ఆయన వైద్యం చేసి వెళ్తారు. చక్కగా మేము ఉన్నంతలో చక్కగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తాం. ఇది కూడా మాకు వసతి బిల్డింగ్, ఇది అంతాను వసతి ప్రాంగణం. ఒక అయ్యని మేము అడిగాం, ఆయన దయతో మాకు ఈ బిల్డింగ్ ఇచ్చారు, ఆయనకి ధన్యవాదాలు. ఎప్పుడైనా సరే మేము ఈ వసతి ప్రాంగణాన్ని మేము ఖాళీ చేయాలి. ఖాళీ చేసిన పరిస్థితి వీళ్ళందరినీ ఎక్కడ పెట్టాలి ఏంటో మాకే అర్థం కాదు. ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే మాకు మేము కూడా సొంత బిల్డింగ్ కట్టుకోవాలని, ఒక ప్రాంగణాన్ని ఏర్పాటు చేయాలని మాకు కూడా ఒక తలంపు. ఎందుకంటే మా శక్తి సామర్థ్యాలు సరిపోట్లా. కనీసం ఈ ఏరియాలో ఎక్కడైనా 2 ఎకరాల దయగల ప్రభువులు ఎవరైనా సరే, ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే మాకు కాదు, మేము మరింతగా సేవ చేయడానికి మరింతగా ముందుకు వెళ్ళడానికి ఇటువంటి వాళ్ళకి మరి ఎంతోమందికి ఇప్పుడు దాకా మా ఆశ్రమం పెట్టిన దగ్గర నుంచి చాలామంది 2 డిగ్రీలు ఎండ ఎక్స్ట్రా కడితే కాలం చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి అంత్యక్రియల దగ్గర నుంచి భుజాన్ని పాడి మోసిన సందర్భాలు చాలా ఉన్నాయి. 25 మంది దగ్గర నేను, వారు, ఆయన పేరు రాజు, మేమిద్దరం ఆయన కౌంటర్లో ఉంటారు. నేను ఎక్స్టర్నల్ ఇష్యూస్ అన్నీ చూస్తాను, బయట విషయాలన్నీ చూసుకుని ఆయన కౌంటర్లో ఆయన కన్న బిడ్డల్లాగా ఆయన సాకుతూ ఉంటారు. ఇటువంటి కార్యక్రమాన్ని మేము చేస్తూ ఉన్నాం. ఇవాళ మన ఆశ్రమానికి ఒక ప్రత్యేకమైన రోజుగా మనం ఇవాళ చెప్పవచ్చు. ఎందుకంటే కనుమూరు రఘురామకృష్ణరాజు వారు ఉండి శాసనసభ్యులు, వారు జన్మదినోత్సవం సందర్భంగా వారి టీము మాకు ఇక్కడ ఇవాళ ఈ భోజనాది కార్యక్రమాలన్నీ మాకు ఇవాళ ఏర్పాటు చేశారు. ఒకసారమ్మా వారికి రఘురామకృష్ణరాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తానమ్మా. ఘనంగా ఘనంగా చెప్పండి అమ్మా. ఆయన ఆయుర ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్ళు చక్కగా జీవించాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఆయన వృత్తి అనగా ఇవాళ ఆయన ఇండస్ట్రియలిస్ట్గా ఉన్నారు, ప్రవృత్తిగా రాజకీయాల్లో కూడా ఉన్నారు, ఉండి శాసనసభ్యులుగా ఉన్నారు. ఆయన మరింత పేరు తెచ్చుకుని ప్రజల్లో ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటా ఉన్నాం. భోజనాది కార్యక్రమాలతో పాటు ఇక్కడ ఉన్న మా వృద్ధులకి ఒక టవల్, ఇదిగోండి మీరు వీడియోలో చూస్తారు, ఒక టవలు, ఒక లుంగి, అలా 52 మందికి మాకు ఇవ్వడం జరిగింది. వారికి కూడా మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సేవ అనేది మేము జెన్యూన్గా చేస్తూ ఉంటాం. సేవ అనేది వీళ్ళ పేరు చెప్పి రసీదు పుస్తకాలతో ఊరంతా తిరగటం కానీ, మా అరిచేయి అంటే దోసిడి ఆకాశం వైపు చూడకూడదని మేము కోరుకుంటా ఉంటాం. ఇలా చూడటం అంటే అడుక్కోవటమే, ఇలా దోసిడి పడుతూ ఉంటే అలా కాకుండా మేము మాకున్న దాంట్లో మేము చేస్తూ ఉంటాం. ఇవాళ వచ్చారు, ఈ కేక్ కూడా పంపించారు. ఈ వృద్ధుల్లో వీరి చేత మన కేక్ కట్ చేద్దామంటే వీరి పేరు మాణిక్యమ్మ గారు, వీరికి 70+ ఏజ్ గ్రూప్. ఒకసారి కేక్ కట్ చేస్తారమ్మా, చేయండి అమ్మా. ఒక ముక్క వీరికి ఎవరికన్నా పెట్టండి అమ్మా, వారికి పెట్టండి,
తినిపించండి, తినిపించండి.
తినిపించండి అమ్మా. మీరు కట్ చేశారు కదా రఘురామకృష్ణరాజు గారు, ఇవాళ వారి పుట్టినరోజు సందర్భంగా వారికి పెట్టండి.
మీరు ఈవిడికి పెట్టండి.
మీరు వారికి పెట్టండి. Okay, thank you. ఇప్పుడు భోజనాది కార్యక్రమాలు కేక్ కటింగ్ అనంతరం ఈ కేక్ను కూడా తలకో ముక్క అందరికీ పంపిణీ చేయడం.